హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జగన్ మళ్ళీ జైలుకే, తీవ్ర టెన్షన్లో అభిమాన నేతలు. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు మరోసారి హాట్ చర్చలకు దారితీస్తోంది. జగన్ అక్రమాస్తులపై దర్యాప్తు పునఃప్రారంభించాలని గతంలో వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజు కోర్టులో పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత నుంచి ఈ కేసు అడపాదడపా చర్చకు తావిస్తోంది. ఈ కేసులో భాగంగా బెయిల్పై ఉన్న జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రద్దు చేయాలని పిటిషన్లో రఘురాం కోరారు. ఆ కేసుపై తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది. ఈ కేసుపై దర్యాప్తు ఎందుకు ఆలస్యమవుతోందని సిబిఐని ప్రశ్నించింది ధర్మాసనం. ఒక రాష్ట్రానికి సంబంధించిన సీఎం కేసు విషయంలో ఆలస్యం తగదని, ఎందుకు ఆలస్యం అవుతుందో అందుకు సంబంధించిన కారణాలు అఫిడవిట్ రూపంలో దాఖలు చేయాలని సిబిఐకి ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. దీంతో ఈ కేసు ఎలాంటి పరిణామాలకు తావిస్తుందనే ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల ముందు అక్రమాస్తుల కేసు జగన్ జైలుకు వెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చి ఆయన 2019 ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. సీఎం అయిన తర్వాత ఈ కేసు మరుగున పడుతూ వచ్చింది. అయితే ఈ కేసు విషయంలో జాప్యం జరుగుతోందని, నిందితుడిగా ఉన్న జగన్ బయటకు ఉండడం వల్ల మరిన్ని అక్రమాల పాల్పడే అవకాశం ఉందని గత ఏడాది రఘురామ వేసిన పిటిషన్తో మరోసారి తెరపైకి వచ్చింది. ఆ తర్వాత ధర్మాసనం పలుమార్లు ఈ కేసు విచారణ వాయిదా పడుతూ వచ్చింది. ఇక తాజాగా ఈ కేసులో సిబిఐకి సుప్రీంకోర్టు చురకలు అంటించడంతో ఎన్నికల ముందు ఈ కేసు విచారణ వేగవంతం అయి ఆశ్చర్యం లేనిదే కొందరి విశ్లేషకులు అభిప్రాయం. మరి ఈసారి ఎన్నికల్లో 175 స్థానాల్లో విజయం సాధించాలని టార్గెట్ పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డికి అక్రమాస్తుల కేసు మళ్లీ రీఓపెన్ అయితే పార్టీకి ఆయనకు భారీ నష్టం తప్పదనేది కొందరి అభిప్రాయం. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.